రాష్ట్రంలో అధిక సంఖ్యలో యాదవులు ఉన్నా రాజ్యాధికారంలో స్థానం కల్పించడం లేదని అఖిల భారతీయ యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు లాకా వెంగళరావు యాదవ్ ఆరోపించారు. దీన్ని వ్యతిరేకిస్తూ రానున్న ఎన్నికల్లో తామే వంద స్థానాల్లో పోటీ చేస్తామన్నారు. విజయ రెసిడెన్సీలో సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పలువురు మాట్లాడుతూ దేశంలో కోట్లలో, రాష్ట్రంలో లక్షల్లో యాదవ ఓటర్లు ఉంటే దాని ప్రాతిపదికన కనీస అభ్యర్థులను కూడా ఎన్నికల్లో కేటాయించడం లేదని వాపోయారు. అందుకే తామే ఒక కూటమిగా అన్ని బీసీ కులాలను కలుపుకుంటూ ప్రత్యామ్నాయ వ్యవస్థగా ఏర్పాటవుతున్నట్టు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా వంద స్థానాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులుగా తమ వారు పోటీ చేస్తారన్నారు. తమను ఓటు బ్యాంకుగా చూసిన టీడీపీ, వైసీపీ, బీజేపీ, కాంగ్రెస్లకు తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. జిల్లా అధ్యక్షులు బర్నికాన సాయినాథరావు, జిల్లా గౌరవ అధ్యక్షులు బర్నికాన నరసింహమూర్తి, వర్కింగ్ ప్రెసిడెంట్ పంచకర్ల సూరిబాబు, జిల్లా ఉపాధ్యక్షులు వియ్యపు సింహాచలం, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బందం వెంకటరమణ, జిల్లా నాయకులు మొల్లి ప్రసాద్, వరద శ్రీనివాసరావు, జిల్లా గోకివాడ శ్రీరాములు, జిల్లా ప్రధాన కార్యదర్శి సబ్బి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
గా పెడతానికి మేమంతా సిద్ధమయ్యాం. ఎందుకంటే ఇండిపెండెంట్ అంటే అందరి వాళ్ళు, అందరి ప్రజలు కూడా మాకు సపోర్ట్ చేయడానికి ఉంటుంది. మాకు ఒక పార్టీ లేదు కాబట్టి, ఉన్నా కూడా మేము ఏంటంటే పార్టీల తరపున కాకుండా ఏ పార్టీ కూడా మాకు న్యాయం చేయట్లేదనే ఉద్దేశంతో ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి మేము అందరం కూడా సంసిద్ధత వ్యక్తం చేస్తున్నాం. నేను కూడా విజయవాడ పార్లమెంట్ నుంచి గతంలో వేరే పార్టీ తరపున పోటీ చేశాను. ఇప్పుడు కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి నేను కూడా, అట్లాగే మా జాతీయ ఉపాధ్యక్షుడు తిరుపతిలో, అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారుగా ఒక పది పార్లమెంటు స్థానాల్లో కూడా ఇండిపెండెంట్గా అత్యధిక జనాభా కలిగిన యాదవులు మా యొక్క జనాభా దామాషా ప్రకారం ఎవరూ సీట్లు ఇవ్వట్లేదు కాబట్టి మా యొక్క ఉనికిని మేము కాపాడుకొని ఈ యొక్క పార్టీలకు మా యొక్క సత్తా ఏంటో కూడా తెలియజేయడానికి మేము స్వతంత్రంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దిగుతున్నాం అనేది ముఖ్యంగా అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా పాత్రికేయ సోదరులు ఒక కమ్యూనిటీ తరపున పెట్టలేదుగా, ఇతరులు ఏ విధంగా పార్టీలు పెట్టారో ఆయన కూడా అట్లా పార్టీలు పెట్టారు, బీసీవై పార్టీ. కాబట్టి మాకేంటంటే ప్రధాన పార్టీలు కూడా ఏ పార్టీ కూడా గుర్తించట్లేదు మమ్మల్ని.
సీట్లు ఆల్రెడీ ఎంపిక అయిపోయిందండి.
ఏంది పోటీ చేస్తున్నామండి వంద సీట్లు.
సీట్లు పోటీ చేస్తాం.
అందుకని ఈరోజు ఇక్కడ ఇక్కడ పార్లమెంటుకి అప్పలరాజు గారు, అట్లాగే అసెంబ్లీకి బాబురావు గారు కూడా పోటీ చేయడానికి.